అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అవినీతికి పాల్పడుతూ దొరికిపోయిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలపై అవినీతి నిరోధక చట్టం కింద సిబిఐ నమోదు చేసే కేసులకు రాష్ట్ర ప్రభుత్వాల సమ్మతి అవసరం లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. తమ రాష్ట్ర పరిధిలోని సిబిఐ దర్యాప్తు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వాలు అనుమతి ఇవ్వకపోయినా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులపై సిబిఐ కేసు నమోదు చేయొచ్చని జస్టిస్ సిటి రవికుమార్, జస్టిస్ రాజేష్ బిందల్తో కూడిన ధర్మాసనం తీర్పు చెప్పింది. ఏ సతీష్ కుమార్ నంద్యాలలోని సెంట్రల్ ఎక్స్చేంజ్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్న సమయంలో ఎక్స్చేంజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ జారీకి ఆరిఫ్ నుంచి 10,000 లంచం డిమాండ్ చేశారన్న ఫిర్యాదుపై సిబిఐ 2017 మేలోని ఎఫ్ఐఆర్పై నమోదు చేసింది. ఢిల్లీ స్పెషల్ పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం ప్రకారం సిబిఐ దర్యాప్తునకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుమతి తప్పనిసరి అని, ఎఫ్ఐఆర్ నమోదు చేసిన సమయంలో రాష్ట్ర ప్రభుత్వ సమ్మతి లేదు కాబట్టి మొత్తం దర్యాప్తు ఛార్జిషీట్ దాఖలు చేయడం తప్పని పేర్కొంటూ సతీష్ కుమార్ హైకోర్టును ఆశ్రయించారు. ఈ వాదనలను పరిగణలోకి తీసుకొని ఏపీ హైకోర్టు 2023 ఏప్రిల్ 13న సతీష్ కుమార్కు అనుకూలంగా తీర్పునిచ్చింది. ఆ తీర్పును సవాలు చేస్తూ సిబిఐ దాఖలు చేసిన అప్పీళ్లపై విచారించిన సుప్రీంకోర్టు ఇందులో హైకోర్టు ఇచ్చిన తీర్పును కొట్టేసింది. నిందితుడిగా ఉన్న వ్యక్తి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి అని వారు చెప్పిన నేరాలు కూడా కేంద్ర ప్రభుత్వం రూపొందించిన అవినీతిని నిరోధక చట్టం పరిధిలోనే ఉన్నట్లు పేర్కొంది. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిపై సిబిఐ కేసు నమోదుకు రాష్ట్ర ప్రభుత్వ సమ్మతి అవసరం లేదని స్పష్టం చేసింది. ఆయనపై నమోదు చేసిన ఛార్జ్ షీట్పై సిబిఐ ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి చట్ట ప్రకారం విచారణ కొనసాగించవచ్చని పేర్కొంది. Thank you for watching this video.